ప్రశ్నిస్తే అవినీతి అనకొండను తరిమేస్తా, కావలిని కాపు కాసే కావ్య కృష్ణారెడ్డి. ప్రజలే తన ప్రాణమని, ప్రజల కొరకే నేను అని వస్తున్నాడు, వస్తున్నాడు, వస్తున్నాడు. కావలి బిడ్డ ఎత్తినాడు చూడు పసుపు జెండా. కావలి ప్రజలందరి దీవెనలే పొందినవాడు. మన ధన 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 జనం జనం ప్రపంచ
పార్టీ లేకుండా చేస్తారంట. నిన్ను పుట్టించిన దేవుడు అన్నా కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
మిమ్మల్ని చూడాలని, మీ ఆశీర్వాదాలు కావాలని, మీ దీవెనలు కావాలని, ఈ రాష్ట్ర ప్రగతికి, మన బిడ్డల జీవితాలకి, మన ఊరికి కొద్దిసేపు ముచ్చటించి మీ దీవెనలతో, మీ ఆశీస్సులతో వచ్చే నెల 13వ తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశానికి ఓటేయండి, సైకిల్ గుర్తుకు మెజార్టీ ఇవ్వండి. మీరిచ్చినటువంటి దీవెనలతో ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మంచి మెజార్టీతో గెలిచి చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసుకుందాం. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మన ఊర్లు, మన ప్రాంతాలు, మన ఇళ్ళు, మన పొలాలు, అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయని. కాబట్టి మీ అందరినీ కలవాలని ఇక్కడికి వచ్చా. తప్పకుండా మీ ఆశీస్సులు, దీవెనలు నాకుంటాయని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నా. పొలాల గట్ల మీద నిరంతరం సంచరిస్తూ వ్యవసాయము, వ్యవసాయ కూలీలో లేదా పాలు బర్రెలు మేపుకోవటమో నిరంతరం చేస్తూ జీవించేటువంటి ప్రజలు. 10 సంవత్సరాలుగా కావలి ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించారు. ఈ 10 సంవత్సరాలలో మీ చెరువులో మట్టి అయిపోయిందేమో నాకు తెలియదు, కానీ మీ ప్రాంత అభివృద్ధి ఏమన్నా ఒక జరిగిందా అని మిమ్మల్ని అందరినీ అడుగుతూ ఉన్నా. చేసిన సిమెంట్ రోడ్డులు కానించి, కాలనీలు కానించి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా తెలుగుదేశం హయాంలోనే జరిగినాయి తప్ప వైసీపీ 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ప్రతాప్ రెడ్డి మళ్ళా వచ్చాడు, ఆ మోసపు రెడ్డి ఈ మోసపు రెడ్డి కలిసి కొంతమందిని డలార్లు పెట్టుకుని మట్టము ఈ ప్రజల మనోభావాల కోసం పేదవాడిని పేదవాడిగా మిగిలిపోతున్నాడు, ధనవంతులు ధనవంతులుగా పెరిగిపోతున్నారు.
ఎక్కడ పేదవారు నివసిస్తుంటే వాళ్ళ అవసరాలు తెలుసుకుని వారికి అన్నింటికీ అండదండలుగా ఉండాల్సిన ఎమ్మెల్యే ఏ ఒక్క రోజైనా ప్రజలతో కలవటం కానీ, మీ ప్రాంత అవసరాలు ఏందో తెలుసుకోవటం కానీ ఏ ఒక్క కార్యక్రమం చేశాడా? దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. మన ఇంటి యజమానుకుంటూ ఆ కుటుంబాన్ని పెంచి పెద్ద చేసి కుటుంబాన్ని జాగ్రత్తగా ఎలా కాపాడుకుంటాడో ఎమ్మెల్యే అంటే ఇల్లు కట్టించి తీరాలి. ఎక్కడ నీళ్లు లేవో మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయాలి. ఎక్కడ రోడ్ల సదుపాయం లేదో అక్కడ రోడ్ల సదుపాయం చేయాలి. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ స్పందించాల్సిన ఎమ్మెల్యే ఈ రోజు ఊర్ల మీద తిరగాల్సిన ఎమ్మెల్యే చెరువు గట్టుల మీద, గ్రావెల్ కొండల మీద, ఇసుక దెబ్బల మీద సంచరిస్తున్నాడు తప్ప ప్రజల్లో సంచరించినటువంటి ఎమ్మెల్యే మనకు అవసరమా అని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ప్రపంచం చూపించబోతున్నారు, ఈ రాక్షసు తరిమి కొట్టబోతున్నాడు. నాడు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ రాష్ట్రంలో అవ్వ తాతలు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు 3000 పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా చంద్రబాబు ప్రమాణం స్వీకారం చేసిన కానుకగా జూలై 1వ తేదీ నుంచి చంద్రబాబును దీవించండి, చంద్రబాబుకు ఓటేయండి. తద్వారా మీ అందరి జీవితాల్లో ఆనందాన్ని నింపకోసం. అందుకోసం ఏ తల్లులైతే ఆర్టీసీ బస్సు ఎక్కి ఎక్కడికి వెళ్ళినా టిక్కెట్ లేకుండా తీసుకుపోతారన్న మన పెద్దలైనటువంటి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి. బస్సులో టిక్కెట్ లేని ప్రయాణం మీరందరూ కూడా సుఖంగా చేయండి, తద్వారా ఈ ఆనందాన్ని పొందండి అని చెప్పి మహిళా తల్లులందరినీ కూడా కోరుకుంటున్నా. అంతేకాదు, ఇంకా ఏదో చేయాలి. అందుకోసమే ఏ మహిళలైతే గ్యాస్ కనెక్షన్ నుండి ఈరోజు కరెంట్ రేట్లు పెరిగిపోయి, లేదంటే కట్టెలు అంటే గ్యాస్ రేట్లు పెరిగిపోయి ఇబ్బంది పడుతున్నారో, సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్న చంద్రబాబును దీవించండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. అంతేకాదు, మన ఇంటిలో ఒక ఆడబిడ్డ ఉండి ఆడబాబు నాయుడు ఆలోచించాడు, ఎంతమంది బిడ్డలున్నా అంతమంది బిడ్డలకి 15,000 రూపాయలు సంవత్సరానికి. ఒక బిడ్డ ఉంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000. ఓపిక.
నిన్ను పుట్టించిన దేవుడు అలా కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
కూడా సాగనంపాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మీరు అందరూ కూడా ఆలోచించండి. గత 5 సంవత్సరాల కాలంలో ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిపించిన ఈ ప్రాంతంలో ఇసుక ఎక్కడుందంటే అతనికి తెలుసు, ప్రజల కష్టాలు ఎక్కడున్నాయంటే ఆయనకి తెలియదు కానీ, ఎవరికి ఇల్లు కావాలో తెలియదు కానీ, ఎవరికి ఇబ్బందులు ఉన్నాయో తెలియదు కానీ, ఎవరు చదువుకుని ఉద్యోగాలు రాక ఇబ్బంది పడుతున్నారో తెలియదు కానీ, ఎక్కడ మట్టి ఉందో అతనికి తెలుసు, ఎక్కడ గ్రావెల్ ఉందో తెలుసు, ఎక్కడ ఇసుక ఉందో తెలుసు. అందుకే మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటున్నా. మీకు ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలి. నేను ప్రతాప్ కుమార్ రెడ్డి, పసుపులేటి సుధాకరు రాజకీయాల్లో పోటీ చేస్తున్నాం. అందరూ కూడా బాబు బాబు పెద్దాయన, ఈ రోజు మేము ఎలక్షన్లో ముగ్గురు పోటీ చేశాం. ప్రతాప్ కుమార్ రెడ్డి తన సంతకం పెట్టి తన మీద 7 పోలీసు కేసులు ఉన్నాయని చెప్పి రాసిచ్చాడు. ప్రతాప్ కుమార్ రెడ్డి మీద 7 పోలీసు కేసులు. ఒక ఎమ్మెల్యే ఉండి 7 కేసులు ఏందో తెలుసా? 2014లో లిక్కర్, దొంగ లిక్కర్ అమ్మినందుకు, దొంగ లిక్కర్ ఓట్లు వేయించుకోవడానికి స్పిరిట్ అయిన లిక్కర్ అమ్మితే 6 మంది చనిపోతే, ఒకేసారి 6 మంది చనిపోతే ఈ 6 మంది ఎందుకు చనిపోయారని పోస్ట్ మార్టం చేస్తే దొరికిన విషయం ఏందో తెలుసా? తాగిన మందులో స్పిరిట్ ఎక్కువైంది, అందువల్ల చనిపోయినారని మన గౌరవనీయులు, పూజ్యులు, పెద్దలు, దౌర్జన్యాలు తప్ప సేవ చేయలేని మహానుభావుడి మీద 6 కేసులు కట్టారు. నేను చెప్పడంలో ఈ మాట, ఎలక్షన్లో పోటీ చేసే వ్యక్తి నామినేషన్లో ఆయన మీద ఏముందో చెప్పాలి. ఆయనే చెప్పుకున్నాడు నా మీద 7 కేసులు ఉన్నాయని. ఇంకొక ఆయన పోటీ చేశాడు, పసుపులేటి సుధాకర్, కావాలంటే సింగపూర్ చేస్తానన్నాడు, ఆయన మీద 8 కేసులు ఉన్నాయి.
ఇక్కడ కాదు, హైదరాబాద్ మొదలుకొని ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కలిపి నా మీద 8 కేసులు నేను ఆయన రాసుకున్నాడు. ఒక ఆయన మీద 7 కేసులు ఛార్జ్షీటు, ఇంకొక ఆయన మీద 8 కేసులు ఛార్జ్షీటు. నా మీద కేసు లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నేను ఒక్కడే. ఈరోజు నేను అఫిడవిట్ ఇచ్చా, మా ముగ్గురు అఫిడవిట్లు ఇచ్చారు. కేసు లేని క్లీన్ చిట్ కావ్య కృష్ణారెడ్డి, కేసులున్న వ్యక్తి ఛార్జ్షీట్లు ఉన్న వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి, 8 ఛార్జ్షీట్లు ఉన్నటువంటి పసుపులేటి సుధాకర్. నిరంతరం క్రిమినల్ లక్షణాలు ఉన్న వీళ్ళు ప్రజాసేవ చేయాలి. ఆలోచించండి. అందరికీ ఆదర్శంగా ఉండాల్సిన ఎమ్మెల్యే అరాచకాలకి, దోపిడీలకి, దుర్మార్గాలకి, ప్రజల్ని భయపెట్టేదానికి, ప్రజల ఆస్తులు దోచుకునేదానికి, ఎక్కడ చెరువులో మట్టి ఉందో ఆ మట్టి అమ్ముకోవడానికి, ఎక్కడ గ్రావెల్ దొరికితే దాన్ని అమ్ముకోవడానికి, ఎక్కడ ఇసుకుందో దాన్ని అమ్ముకోవడానికి, ఇది కడుపు మండి ఎవరన్నా పిటిషన్ పెడితే వాడిని కొట్టేయటానికి, ఎవడన్నా పిటిషన్ పెడితే పోలీసుల చేత కేసులు కట్టడానికి చేస్తున్నారే తప్ప మన ప్రాంతం కానీ మన ఊరు కానీ అభివృద్ధి చేయడానికి ఏ ఒక్క ఉపయోగం లేనటువంటి ఈ ఎమ్మెల్యేలు మనకు అవసరమని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అందుకే ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. ఏ కేసు లేని నేను ఈ తెల్ల సొక్కా మీద మచ్చ లేకుండా నేను ఎలా ఉన్నానో ఇప్పటి వరకు 55 సంవత్సరాల నా జీవిత చరిత్రలో ఎటువంటి కేసు లేకుండా ఎటువంటి మచ్చలేని విధంగా నేను రాజకీయాల్లోకి వచ్చా. మీరు వేసిన ఓటుకు విలువను పెంచుదా? మేము వేసిన ఓటు ఒక మంచి వ్యక్తికి వేసాం, మాకు నిరంతరం తోడుగా ఉన్నాడు, మాకు నిరంతరం ప్రజలకు సేవ చేస్తున్నాడు, మా ప్రాంత అభివృద్ధికి తోడ్పడుతున్నాడు అని.
నిరుపేదల ఆశ జ్యోతి కావ్య కృష్ణారెడ్డన్న, ప్రజలే తన ప్రాణమని, ప్రజల కొరకే నేను అని వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు. నిరుపేదల సేవకుడు వస్తున్నాడు వస్తున్నాడు.
ఒక చూపు చూశారు తెలుగుదేశం కార్యకర్తలందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీ జోష్, మీ ఆనందం, మీ ఉత్సాహం 5 సంవత్సరాలు మిమ్మల్ని కాపాడుతాయి. ఈ ఆనందం చంద్రబాబు 5 సంవత్సరాలు మిమ్మల్ని కాపాడుకుంటాడు. కుమారుడిని జలగలాగా పీల్చి పిప్పి చేసి తరిమి కొడదాం, బెంగళూరుకి పంపిద్దాం, ప్రశాంతంగా మన ఊరిని మన ప్రాంతాన్ని కాపాడుకుందామని చెప్పి ఈ రోజు చెన్నాయపాలెం తెలుగుదేశం బీజేపీ జనసేన కార్యకర్తలు చూపిన ఉత్సాహం నిజంగా గెలిచిన దానికంటే ఉత్సాహంగా ఉంది. రేపటి గెలుపు కోసం ఇదే నాంది పలుకుతుంది. రేపు చెన్నాయపాలెంలో లెక్కింపుగా చూస్తుంటే మెజార్టీ ఉంటుంది. ఎంత ఉంటుందో తెలుసా? అత్యధికమైన మెజార్టీ ఉంటుంది. అన్నీ మనయే. జరగబోతుంది పట్టాభిషేకం, పట్టాభిషేకం జరగబోతుంది, తప్పకుండా గెలుస్తాం. అందుకనే ఈ రోజు నుంచి మన కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా మీ ఇంటి బిడ్డ పోటీ చేస్తే ఎలా కష్టపడతామో ఇంటింటికి వెళ్ళి మన ఓటు సంపాదించుకుని ఈ చెన్నాయపాలెంలో అత్యధిక తెలుగుదేశం మెజార్టీ వచ్చేటట్టు అందరూ కృషి చేయించండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. అన్నీ వచ్చేస్తాయి. అందుకనే మనందరూ కూడా రాష్ట్రంలో మనం తెలుగుదేశాన్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. కావలి ఎమ్మెల్యే ప్రజలకి కాపుగాల్సిన ఎమ్మెల్యే, ప్రజలకు సేవ చేయాల్సిన ఎమ్మెల్యే, ప్రజలకు నిరంతరం అండగా ఉండాల్సిన ఎమ్మెల్యే. ప్రజల ఊర్లు ఎక్కడున్నాయో తెలియదు కానీ చెరువులు ఎక్కడున్నాయి, గ్రావెలు కొండలు ఎక్కడున్నాయి, ఇసుక దిబ్బలు ఎక్కడున్నాయి ఎమ్మెల్యేని అడిగితే అయ్యి చెప్తాడు తప్ప ఏ ఊరు ఎక్కడుందో తెలియని ఎమ్మెల్యేని 10 సంవత్సరాల నుంచి మనం సాక్కుంటున్నాం. గుడిసెల్లో నిలుస్తుంటే పేదవాడిని ధనవంతుని చేయాలి, పేదవాడికి కాలనీ ఇప్పించాలంటే ఎమ్మెల్యే గుర్తురాదు, సిమెంట్ రోడ్డు గుర్తురావు, డ్రైనేజీలు గుర్తురావు, గ్రామానికి మంచినీళ్ళ సదుపాయం గుర్తురాదు. ఆయనకు తెలిసిందల్లా ఈ ప్రాంతంలో ఇసుక, మట్టి, గ్రావెలు, నీళ్లు, పొలాలు ఎక్కడ ప్రభుత్వ ఆస్తులు దోచుకోవడం తప్ప ఈ ప్రాంతానికి ఆయన చేసినటువంటిది ఏమీ లేదు. 2 సార్లు గెలిపించాం, ఇక్కడ భరించే ఓపిక లేదు మనందరికీ. అందుకే మీరందరూ సైనికుల్లాగా తయారు కండి. ఈ 15 రోజులు కష్టపడండి, ఇంటింటా తిరగండి, మన ఇంటి వాళ్ళని, పక్కింటి వాళ్ళని, బంధువుల్ని, స్నేహితుల్ని, మిత్రుల్ని అందరినీ కూడా కలవండి. ఈ కావలి ఎమ్మెల్యే యొక్క అరాచకాలను తెలియజేయండి, ఈ ప్రాంత నాయకులకు దౌర్జన్యాలను తెలియజేయండి. తెలుగుదేశం పార్టీని ఎందుకు అవసరమో తెలుగు ఉద్యోగాలు వస్తాయి. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే పేదవాడికి కాలనీలు వస్తాయి. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ప్రతి మహిళ ఆర్టీసీ బస్సు ఎక్కిన కాడి నుంచి దిగేంత ఉద్యోగాలు వస్తాయి. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే పేదవాడికి కాలనీలు వస్తాయి. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ప్రతి మహిళ ఆర్టీసీ బస్సు ఎక్కిన కాడి నుంచి దిగే పొట్టలు నింపలా, నా హృదయాన్ని నింపిని, నా హృదయాన్ని నింపిని అని చెప్పి ఈ సందర్భంగా మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అందుకే ఈ రోజు నుంచి చెన్నాయిపాలెం తెలుగుదేశం అడ్డా, చెన్నాయిపాలెం తెలుగుదేశం కట్ట.
అంతే. అది రా రా తినన్నా, మా కాడుండు, మా కాడు ఇట్రా ఇట్రా. నా నా ఎట్రా ఎట్రా, నా కాడుందన్నా ముందర బామాకు.